నేటి సమాజంలో మానవాళికి ఉపయోగపడే అన్ని పరికరాలు స్మార్ట్ వస్తువులతో మార్కెట్లోకి వస్తున్నాయి. ముఖ్యంగా వంటకాలకు ఉపయోగపడే వస్తువులు అన్నీ ఎలక్ట్రానిక్ పద్ధతిలో మార్కెట్లోకి వచ్చాయి. Rice cooker, electric cooker, smart fridge వంటివి ఆధునిక టెక్నాలజీతో కూడిన వస్తువులు ఎక్కువగా ఉపయోగిస్తున్నప్పటికీ దేని విలువలు దానికే అన్నట్టుగా మట్టి పాత్రలకు ఉన్న ఆదరణ వేరే అని చెప్పాలి. మారుతున్న ఆహార అలవాట్లకు మనుషులలో వస్తున్న వింతైన వ్యాధుల కారణంగా ప్రజలు మళ్లీ వంటకంలో పాత పద్ధతులను పాటిస్తుండడంతో మార్కెట్లో మట్టి పాత్రలకి, మట్టి కుండలకి భలే డిమాండ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. దీంతో కుమ్మరి కులస్తులు నమ్ముకున్న వృత్తినే జీవనాధారంగా మార్చుకోవడంతో కుమ్మరులకి ఆదరణ పెరిగిందని చెప్పుకోవాలి.
కుమ్మరి వృత్తి నేను 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మా తాత, మా ముత్తాత, మా డాడీ ఇదే వర్క్ చేసేది. నేను ఇది అమ్ముతున్నా బిజినెస్. నేను చేయట్లేదు.
ఎక్కడ నుంచి తీసుకొచ్చి అమ్ముతారు?
రాజస్థాన్, గుజరాత్, యూపీ తీసుకొచ్చాను.
ఎందుకు మీరు కుండలు తయారు చేస్తలేరు ఇప్పుడు?
నేను తయారు చేయట్లేదు, నేను తయారు చేయడం లేదు. కాకపోతే తీసుకొచ్చి అమ్ముతున్నా, హోల్సేల్ అండ్ రీటైల్.
రొటీన్ ఎక్కువ దేనికి ప్రాధాన్యత ఉన్నది ఇప్పుడు కుండలలో?
కుండల హెల్త్ విషయంలో కానీ నేను అన్ని రకాలుగా వంట
peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన కుమ్మరి కులస్తుడు సముద్రాల ఓదెలు గత 25 ఏళ్లుగా మట్టి కుండలు, మట్టి పాత్రలను నమ్ముకుని వ్యాపారం సాగిస్తున్నాడు. ఓదెలు తాతల కాలం నుండే ఓదెలు కుటుంబీకులు తాతల కాలం నాడే కుండలు తయారు చేసినప్పటికీ ఓదెలు మాత్రం రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల నుండి ఎగుమతి చేసుకొని విక్రయం చేస్తున్నాడు. మట్టి కుండలకు పెరుగుతున్న డిమాండ్కి అనుగుణంగా ప్రజలను ఆకర్షించే రకరకాల మట్టి పాత్రలు, మట్టి గ్లాసులు, మట్టి వాటర్ బాటిల్స్ వంటివి తీసుకొచ్చి ఆకర్షిస్తూ వాటితో వ్యాపారం చేస్తున్నాడు. కేవలం వేసవిలో మాత్రమే గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ప్రక్కన ఒక షెడ్డులో మట్టి కుండలో విక్రయం చేస్తుంటాడు. మిగతా సమయంలో ఇంట్లోనే విక్రయం జరుపుతామని ఓదెలు తెలిపాడు. అంతేకాకుండా peddapalli, మంచిర్యాల్, మంథని వంటి ప్రదేశాలకు హోల్సేల్ ధరలతో మట్టి పాత్రలను, మట్టి కుండలను విక్రయం చేస్తానని తెలిపాడు. సముద్రాల ఓదెలు వద్ద దొరికేవి మట్టి వస్తువులు ఇవే. మట్టి కుండలు, వేసవి స్పెషల్ రంజన్లు, మట్టి పాత్రలు, మట్టి వాటర్ బాటిల్స్, మట్టి గ్లాసులు, మట్టి బొమ్మలు వంటివి ఎప్పుడూ అందుబాటులో ఉంటాయని ఓదెలు తెలిపాడు.